అందరికీ నమస్కారం. ఈ సార్వత్రిక ఎన్నికలు అందరూ ఓటేయండి, మిస్ అవ్వమాకండి. ఓటును నమ్ముకోండి. ఓటు నమ్ముకున్నారా మీ ఐదేళ్ల భవిష్యత్తును సమాధి చేసిన వాళ్ళు అవుతారు. మరీ మరీ హెచ్చరిస్తున్నా, ప్రతి ఒక్కరు ఆలోచించి ఓటేయండి. వాళ్ళని ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు ఎవరైతే నిలబడ్డారో నాయకులు, వాళ్ళకి మన ప్రజా సమస్యలు ఎంతవరకు తెలుసు, మన నియోజకవర్గ సమస్యలు ఎంతవరకు తెలుసు, ఎంతవరకు పరిష్కరిస్తారు, ఎంతవరకు పోరాడతారు, ఎంతవరకు నిలబడతారు ఆలోచించి సరైన నాయకుడిని ఎంచుకోండి. ఎంపీగా కానీ ఎమ్మెల్యేగా కానీ చదువుకున్న వాళ్ళని, విద్యావంతుల్ని, మంచి నాయకుల్ని, మంచితనం ఉన్న వాళ్ళని, వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని మనం ఎంచుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళు ఇచ్చే ప్రలోభాలకు, కానుకలకు మీరు కక్కుర్తి పడ్డారంటే మీ మీ భవిష్యత్తును బాగు చేయడం కష్టం. ఐదేళ్ల భవిష్యత్తు సమాధి.
రాలేదుగా మంట వస్తుంది.
కనుక ఆలోచించి ఓటేయండి.
హలో.
నేను చెప్పేది ఒకటే, అభ్యర్థి నచ్చాడా అభ్యర్థికి వేయండి, పార్టీ నచ్చాడా పార్టీకి వేయండి. పార్టీ నచ్చి అభ్యర్థి నచ్చకపోతే ఏమాకండి, అభ్యర్థి నచ్చి పార్టీ నచ్చకపోతే ఏమాకండి. ఇండిపెండెంట్ ఎవరైనా అభ్యర్థి ఉన్నాడా, అతను మంచి వ్యక్తి, నియోజకవర్గ సమస్యలు పోరాడతాడు, తెలిసిన మనిషి, చదువుకున్నాడు, విద్యావంతుడు, నిలబడతాడు, పోరాడతాడు అనుకుంటే అతనికి ఓటు వేయండి, ఇండిపెండెంట్ అయినా. లేదు ఎవరు నచ్చలేదా అసలు ఓటు వేయడం మానమాకండి. నోటా అని ఉంది, నోటాకి ఓటేయండి. అది మీరు వాళ్ళు ఇచ్చే ప్రలోభాలు, కానుకలకి, వాళ్ళు ఇచ్చే వెయ్యి రెండు వేలకి కక్కుర్తి పడ్డారా ఐదేళ్ల భవిష్యత్తు సమాధి చేసుకున్నట్టు. మిమ్మల్ని బాగు చేయడం ఆ దేవుడి తరం కూడా. మీరు ఆలోచించి ఓటేయండి. ఈ ప్రజాస్వామ్యం ఓటు కొన్ని చోట్ల డబ్బులు ఇచ్చి సిరా మార్కేస్తున్నారంట, డిస్క్వాలిఫై చేస్తున్నారంట తెలిసింది.
హలో.
రాజ్యాంగాన్ని కాలు రాస్తే శిక్ష తప్పదు ఎవరికైనా కానీ. మీరు అలాంటి పనులు, పిచ్చి పనులు చేయమాకండి. సిరా డబ్బులు తీసుకొని సిరా మార్క్ వేసుకొని డిస్క్వాలిఫై అవ్వమాకండి. ఓటు వేయండి, ప్రతి ఒక్కరు ఓటు వేయండి, ఓటును నమ్ముకోండి, మీ భవిష్యత్తు బాగుంటుంది. సెలవు, ధన్యవాదాలు.